అన్న, మన దగ్గర జీప్ ఉందంటే నేను భాష చెప్పా.
అవునా, జీప్ ఉందినా?
అదే సామి పోతున్నాము, ఏమన్నా బాడీ బండి తెస్తావా?
యా ఊరునా?
ఇటు ఆలకుంటే దగ్గరే.
ఆలికొండనా? రోజు బాడిగ వచ్చేసి 1800నా, మొత్తం 2000 అవుతుందినా. 2000 అవుతుంది రోజు బాడిగ 2000.
అవులే అవులే.
ఆడ అబ్బదునా నాకు అనింది.
మరి బా ఎట్లా చూసుకొని ఓ 3000 ఇచ్చారా? ఇంకా ఏం తెచ్చావు? 3000 ఇచ్చారా?
3000 ఇచ్చా?
3000 ఇచ్చారా? ఇట్లా ఒకటి అబద్ధం ఆడలు ఇచ్చాను, బాడీ ముందుగానే ఇచ్చాను నీకు, బండి ఎక్కుతానే ముందుగానే.
మళ్ళీ అబద్ధం ఆడాడు కదా. 3000 ఇస్తావు. అదే లేట్ అవుతుంది అందుకున్నా ఏమంటే ఇంకా.
3000 ఇచ్చా. ఏమో ఎట్లా ఒకటి మమ్మల్ని ఇబ్బంది పోతున్నాము సాంగ్ లేకపోతే.
సరే సరేనా, సరే సరే పన్నా 3000 అయితే వచ్చాను.
3000 ఇచ్చా.
అన్నా ఏం కాదులేనా అబ్బా, ఏం కాదులే, ఏం కాదులేనా, సరే సరేలేనా, పెట్టుకుంటాంలేనా.
సీటు బిల్లు పెట్టుకున్నా మర్చిపోతున్నావు బాబా, పెట్టుకున్నా ఇబ్బంది లేనా, పెట్టుకో. సీటు బిల్లు పెట్టుకున్నా.
ఏమవుతుంది?
ఇలా దూరం బయలుదేరే పని కదా, పెట్టుకున్నా కొంచెం. సీటు బెల్ట్ ఉండాలి కదా మంచికి సేఫ్టీ.
అంతే అంతేలేనా. బా బా ఏమైందా? ఎంత అబద్ధం ఆడుతీవి నా నాకు? ఏంది పూజకని చెప్తీవి, ఏంది నా ఇట్లా తోలుకొచ్చినావు? నాకు దయ్యం బట్టే మంచిది తోలుకొచ్చినావు, ఏమైంది నా మంచికి?
దయ్యం పట్టింది నా ఇట్లా పని 10 నిమిషాలకు ఒకసారి ఎగిరెగిరి పడుతున్నాడు.
బా మళ్ళీ నాకు ముందు చెప్పేది లేనా?
లేనా ఇట్లా అంతే భాష గిట్ట చెప్పింటే భాష ఏం చేసినాడంటే, చిన్న ఇట్లా నేను ఇట్లా నువ్వు దయ్యం పట్టిన చెప్తాను యాభన్లు రావు, నువ్వు ఇట్లా అబద్ధం చెప్పి బండి తీసుకొని పో అని చెప్పినాడన్నా.
ఏనా వాడు బాగా చెప్తానా, వాడు పోతే తెలుసానా?
అట్లా
ఇట్లా ఎగురుతుంటే నేను ఏడాది వచ్చేది నా?
ఏమో నా ఏం చేస్తావు పాపం 10 నిమిషాలకు ఒకసారి ఎగురుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాం.
ఏనా మనం ముగ్గురం పోతున్నా ముడి పడుతూ ఊరికే చాలా ఇబ్బంది తెచ్చేవు కదా నన్ను.
ఏం కాదు కావాలంటే 3000 ఇచ్చపాంగా, 3000 ఇచ్చపానా, ఇంకా 1000 ఇచ్చపా, 1000 ఇచ్చపానా,
3000 ఇచ్చానే ఉన్నా ఆల్రెడీ, ఇంకొక 1000 వేసేయాల్సిందేనా? వద్దున్నా ఈ ఒకసారి వద్దున్నా, ఇటు ఎన్ని మాటలు ఎగురుతానా?
ఇంకొక 1000 ఇచ్చపా. ఎగురుతాడు ఇంకా 10 నిమిషాలకు ఒకసారి. ఇంకా మన ఇంటికి పూజకు పోయేదాకా ఎగురుతానే ఉంటాడు.
బా ఓమ్మా ఎట్లన్నా బా నీకెట్ట ఎట్ట తట్టుకుంటున్నావునా?
ఇంకా అటుపోతే మనకి ఏం చేస్తావు, ఎట్లా ఏం చేస్తావు? రాత్రి బాబు నిద్ర లేదు, ఇంకా ఎగిరెగిరి పడుతున్నాడు. తట్టుకోలేము, ఈ బాధ తట్టుకోలేము. బాబా దేవుడు తండ్రి, అబ్బా వద్దు స్వామి, ఎక్కడున్నావు తండ్రి దేవుడా, దైవం తెలుకపో తండ్రి, అడిగి గబకి తొలకపో.
బా వద్దులేను వద్దా.
బా ఏం తండ్రి ఇట్లా చేసివి బా. అవునా ఇంకొక మంచి ఆడ వస్తాడు కానీ నాలుగో మంచి ఎక్కించుకుందాము, మనం ముగ్గురు ముడి పడుకుంటే ఎందుకు?
అవును ముగ్గురు ముడి పడుకుంటా.
వద్దు, ఇంకొక మంచి వస్తున్నాడు, చేయి ఆపుతున్నాడు, ఎక్కించుకుందాం బా.
సరే సరేనా, ఎక్కించుకున్నా. యాడికి పోతున్నావునా?
ఆలకొండ ఆలకొండ దాకా పని ఉంది నా చేనుకి వచ్చింది మీ ఆలకొండ దిగుతానా
అదే అదే నేను అరుట్లే పోతానా. నన్ను ఎక్కునా ఎక్కు కొండకున్నా.
ఆలకొండ.
దేవతలు ఉండాలంట కదా, దయ్యాలు ఇడిపించా అంట కదా, దయ్యాలు ఇడిపించా అంట కదా.
ఉన్నారు నా, ఉన్నారు ఉన్నారు. ఇడిపిస్తారు.
అదే దానికోసమే పోతున్నా ఉన్నా. దయ్యం పట్టింటే మా పిల్లోనికి పోతున్నా ఉన్నా.
అవును అవును. నేను అదే నా ఆలకొండ ఇస్తాను నాకు ఆలకొండ.
ఇచ్చాం నేనా, అదే బాగా ఇడిపించా అన్న దయ్యాలు.
పర్వాలే, వచ్చంటారు మంది వచ్చంటారు తెలుసు వాళ్ళు.
అదే దయ్యాలు ఇడిపించా తోడుకొచ్చాను ఉన్నా.
చూపి పోరినా నా మీకే తిక్కబడింది. యాడ దయాలు భూతాలు యాడనైనా వెళ్ళ ఉత్తది కళలు వెళ్ళ ఏ యాపతో దయాలు పోయినాయి. ఈ కంప్యూటర్ కాలంలో కరెంట్ వచ్చినాక దయాలే చచ్చిపోయినాయి. యాడయిందా దయాలు?
ఎందుకు లేవునా, నీకేం తెలుసాది, సూచ తెలుసాది.
మీరు లెక్క పడేస్తుంటారు తప్ప ఏం లేవు నా దయాలు ఏం లేవనుకున్నావు.
సూచు లేవు, సూచు నాకు 2 నిమిషాలు.
పట్టుకున్నా, పట్టుకున్నా.
నీ మందులు సెలవు. నేను మీకు బండి ఎక్కుతున్నాయినా.
ఓయ్ బా, ఓయ్ బా.
పెట్టుకుంటా.
ఇటు పెట్టుకున్నా, ఇటు పెట్టుకో, బిల్లు, బిల్లు ఇటు పెట్టుకున్నా. చాలేనా?
ఈ కాలంలో దయ్యాలే లేవు నా ఉత్త కుత్తలో నా ఊరికేనా అయ్యా మంచిగా చూడు. అదన్నా అది ఏమన్నా హాస్పిటల్ చూపి మైండ్ గిండు చెడిపోయింటా.
ఏంది నా మాట
నేను
అబ్బా.
ఓయ్ బా.
కాపరా.
ఓయ్ బా.
నిజంగానే పిశాచి నడుస్తుంది. మీ పీడ నాకు తగులుకుంటుంది. నేను దిగుతాను.
లేదంటే
వద్దున ఒక నాకు దొడ్డికి వస్తుంది, నేను దిగుతాను.
సార్, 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 ఏంటి సార్ అది?
వద్దున ఒక నాకు దొడ్డికి వస్తుంది, నేను దిగుతాను.
చెప్పలేనా?
నేను ఏదోలే దావులు జీవతో ఆల్కొండ దిగులా అనుకుంటే నాకు ఏమన్నా ఇదేనా ఇది, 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 ఇది.
థౌసండ్. బిల్లు లేదన్నా,
నిజంగానే దయ్యం ఉంది నువ్వు.
ఉండునా, ఉండునా, ఉండునా,
నేను దావన వచ్చి పోతాను ఎక్కించుకున్నావు మీది ఎంత సంసారం
బా, నువ్వు చెప్తే వింటా ఉన్నా, మేమైతే రాత్రి పగలు నుంచి గొడవ నెట్టున్నావు, దయ్యం బట్టి నిద్ర ఆగారం లేకుండా బజార్లో రాత్రి పగలు.
వద్దునా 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 దయ్యం అంటే భయం ఉన్నా నాకు వద్దు, దయ్యం అంటే భయం
మళ్ళీ ఏం అప్పుకులు దేవుడి అది ఇది నువ్వే మాట్లాడుతున్నా
ఏమో అటు అనుకుంటున్నా, నిజంగానే పెద్ద పిశాచి నెట్టుంది నువ్వు. ఇది మంచి దయ్యం పట్టింది.
అబ్బా ఉందే ఉంది అనుకున్నాం, పాతుకుపోయింది నా చూపిస్తే.
ఆల్కొండ పోతే సౌడాయి కాడ ఒక నల్ల కోడి అని తెచ్చుకోపోరి, బాగా రసి చేసి చేస్తాడుపోరి.
నువ్వు మాకు తోడుంటావు అనుకుంటున్నాను.
సరే అయితే తొలగిపోతాను.
వద్దు నువ్వు
అవునా, అందుకే మాకు చూపిస్తామని చెమటలు పోసుకున్నాడు చూడు.
దయ్యాలు లేవని దయ్యాలు
చెమటలు పోసుకున్నాడు భయపడి. ఏంది నా ఇట్లా ఉత్సవం పోసుకున్నాడు.
లేదు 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 లేదు. నా మాది పిశాచి పట్టింది నువ్వు. నేను.